SRT9 న్యూస్కి స్వాగతం. మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలోని రసూల్పల్లి నుండి ఆదిల్పేట వరకు వెళ్లే దారిలో అక్కడక్కడ పలు ప్రాంతాల్లో గుంతలు ఏర్పడి ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. దీంతో మండలంలోని ముదిగుంట గ్రామానికి చెందిన కాంగ్రెస్ నాయకులు ఆదివారం సొంత ఖర్చులతో మట్టిపోసి గుంతలను పూడ్చివేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు బత్తుల శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ స్థానిక గ్రామస్తులతో పాటు ఇతర గ్రామాల ప్రయాణికుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని చేపట్టినామని పేర్కొన్నారు. రోడ్డుపై ఉన్న ప్రమాదకర ప్రాంతాల్లో మట్టిని పోసి గుంతలను పూడ్చివేయించి సామాజిక సేవ చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. గుంతలతో తరచు ప్రమాదాలు జరుగుతున్నాయని, వాటిని పూడ్చడంలో మాత్రం R&B అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అతి త్వరలో రోడ్డు సమస్యను స్థానిక ఎమ్మెల్యే మంత్రి వివేక్ దృష్టికి తీసుకెళ్లి తారు రోడ్డు వేసేలా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుండా సురేష్ గౌడ్, కొరివి ప్రసాద్, రసూల్పల్లి వార్డు మెంబర్లు దుర్గయ్య, రఘు, అఖిల్, జనగామ రాయలింగు, కుమ్మరి మల్లేష్, కుమ్మరి విశ్వనాథ్, వేల్పుల రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
సో కొంచెం గ్యాప్ కొంచెం సరే.
దా, దా. ఇవాళ రసూల్పల్లె రోడ్డు, రసూల్పల్లె నుంచి పొన్నారం దాకా పోయే రోడ్డు అక్కడక్కడక్కడ డ్యామేజ్ ఉంది. అందులో భాగంగా రసూల్పల్లె ఒక 200-300 మీటర్ దాటంగానే ఇక్కడ గతంలో ఇక్కడ ప్యాచ్ వర్క్ చేస్తామని చెప్పేసి పోయిన గవర్నమెంట్ తవ్విండ్రు. ఆ తవ్వడంతో ఇక్కడి నుంచి ఎక్కడి దాకా పెద్ద కుక్కలాగా ఏర్పడ్డది. వచ్చే పోయే ప్రయాణికులకు, మా ఆటో సోదరులకు, మా ఊరి నుంచి మా ఊరి వాళ్లకు, ఊరి మీద నుంచి పోయే మిత్రులందరికీ కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని అందరం అనుకొని ఒక సామాజిక దృక్పథంగా, సామాజిక సేవగా అందరం కలిసి ఇక్కడ హైవే రోడ్ జరుగుతూ వర్క్ నడుస్తూ ఉంది. తమ్ముడు సురేష్, ప్రసాద్, ఇంకా మిగతా మిత్రులు, తమ్ముడు విలేకర్, సురేష్, వీళ్ళందరూ కూడా, నరేష్, వీళ్ళందరూ కూడా ఓ రోజు అంతా గ్యాదరేషన్ కూడా నరేష్ వీళ్ళందరూ అనుకొని చేసుకోవడం జరిగింది. ఇది ఒక్కరి ప్రోద్బలం ఏం కాదు. వాస్తవంగా ఈ సామాజిక దృక్పథం అందరికీ ఉండాలి. అందరూ సామాజిక కార్యక్రమాలు అందరూ కలిసి రావాలి. దానికోసమనే ఇక్కడ మట్టి వేయడం జరుగుతుంది. వాళ్ళ సహాయంతో ప్రసాద్ ట్రాక్టర్ పెట్టిండు. ఇంకెవరైనా ఇప్పుడు వేణు అనే మిత్రుడు ట్రాక్టర్ ఫ్రంట్ బ్లేడ్ పెట్టి దొబ్బుతా అన్నాడు. మిత్రులారా, వేరేగా భావించొద్దు. మన ఊరు, మన డెవలప్మెంట్, మన అభివృద్ధి మనం అందరం అనుకొని చేస్తే తప్ప ఇది సాధ్యం కాదు. ఈ అభివృద్ధిలో అందరూ, ఈ సామాజిక కార్యక్రమాల్లో అందరూ కూడా పాలు పంచుకోవాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ నమస్కారం.